Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఈరోజు కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బకారం రవి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా బకారం రవి మాట్లాడుతూ నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సుమారు పద్నాలుగు కోట్ల నిధులు మన సిరికొండ మండలానికి మంజూరు చేయించారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి సిరికొండ మండల కాంగ్రెస్ కార్యకర్తల తరపున ధన్యవాదాలు తెలుపుతూ, వివిధ గ్రామాల చెక్ డ్యాంలు, సీసీ రోడ్లు నిర్మాణం, డ్రైనేజీలు నిధులు మంజూరుకు శంకుస్థాపన పనులకు త్వరలోనే మన ప్రియతమ నాయకులు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి వస్తారని ఆయన ఈ ప్రెస్ మీట్లో తెలిపారు.
మన సిరికొండ మండలానికి సంబంధించి పద్నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారు. మరి దానికి మేము ముఖ్యంగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అనేక గ్రామాలకు మరి ఇక్కడ లొంక తాండా రోడ్డుకు మూడు కోట్లు, మరియు గడుగులు చెక్ డ్యాంకు రెండున్నర కోట్లు, తర్వాత అక్కడ తుంపెల్లి చెక్ డ్యాంకు రెండు కోట్లు, మిగతా గ్రామాల్లో అన్నీ కలిసి మొత్తం సుమారుగా పద్నాలుగు కోట్ల చిల్లర నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నిటి కూడా ఇప్పుడు రేపటి నుంచి పనులు చాలు చేసుకోవచ్చు, పూర్తిగా కంప్లీట్ అయినాయి. మరి దానికి మేమందరం కూడా ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇవే కాకుండా మరి మరికొన్ని కూడా గ్రామాలకు ఎమ్మెల్యే గారు నిధులు త్వరలోనే మంజూరు చేస్తారు. మరి మార్చి తర్వాత కూడా పెద్ద మొత్తంలో కూడా రా వచ్చే అవకాశం ఉంది. పిఆర్ రోడ్లు కావచ్చు, మరి ఆర్ఎంబి రోడ్లు కావచ్చు, ఇంకా చాలా మటుకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో చెప్పిన విధంగా మరి నిన్న మీరు అందరికీ తెలుసు లాంఛనంగా నాలుగు స్కీములు ప్రారంభం చేసినాం. అదేవిధంగా ఈ రోడ్లు కావచ్చు, డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా మా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గర మరి మంత్రుల దగ్గర దగ్గరుండి స్వయాన తన మార్పు చూపిస్తూ మరి సొంతంగా చాలా చాలా చేసిన చేసినందుకు అభివృద్ధి పనిలో చాలా నిధులు తీసుకొస్తుండు. దానికి మేమందరం కూడా వారికి రుణపడి ఉంటాం. మరి త్వరలోనే ఇవన్నిటి కూడా ఈ వారంలోనే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. తాట్పల్లిలో సబ్స్టేషన్ కావచ్చు, మరి ఇప్పుడు లొంక రోడ్ కావచ్చు, గడుకుల్లో ఈ తుంపల్లి చెక్ డ్యామ్ కావచ్చు, మిగతా రోడ్లు కావచ్చు, ఈ వారంలో ఇవన్నిటికీ శంకుస్థాపనలు ఉంటాయి. ఎమ్మెల్యే గారు రెండు రోజులు మనకు టైం ఇవ్వడం జరిగింది. సిరికొండ మండలానికి రెండు రోజులు కావచ్చు, అవసరమైతే మూడు రోజులు అయినా సరే షెడ్యూల్ ఖరారు చేసుకోమని చెప్పిండు. దానికి మరి మీకు ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. మరి మీ అందరికీ కూడా ఈ ప్రొవిజనల్ కాపీ ప్రతి ఒక్కరికి కూడా మీ విలేకరులకు అందజేస్తాం.